తెలుగు వారికి తాజా సమాచారం అందించడానికి తొలి అడుగు వేస్తున్న News One Telugu ఛానల్కు స్వాగతం.
ఒంగోలు పట్టణంలో ఇంధన శాఖ మంత్రి గొట్టిపాటి రవి కుమార్ పర్యటన. 36వ డివిజన్లో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో పాల్గొన్న మంత్రి గొట్టిపాటి, ఎమ్మెల్యేలు దామచర్ల, విజయ్ కుమార్. ఇంటింటికి వెళ్లి ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాలను ప్రజలకు వివరించిన మంత్రి గొట్టిపాటి, ఎమ్మెల్యేలు. వెంకటేశ్వర కాలనీలో 4 కోట్ల 80 లక్షల రూపాయలతో నిర్మించిన 33/11 కేవీ సబ్స్టేషన్ ప్రారంభించిన మంత్రి గొట్టిపాటి. 10 కోట్ల 50 లక్షల రూపాయలతో ఆర్డీఎస్ఎస్ పనులకు శంకుస్థాపన చేసిన మంత్రి గొట్టిపాటి. హౌసింగ్ బోర్డు కాలనీలో 3 కోట్ల 80 లక్షల రూపాయలతో నిర్మించనున్న 33/11 కేవీ సబ్స్టేషన్కు భూమి పూజ చేశారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ, నాసిరకం మద్యం అమ్మి ప్రజల ప్రాణాలతో ఆడుకున్న వారికి శిక్ష తప్పదు. జగన్ అరెస్ట్ అనేది చట్టం పరిధిలో ఉంది. తప్పు చేసిన వారికి శిక్ష తప్పదు. వ్యవసాయానికి స్మార్ట్ మీటర్లు బిగించమనే వాగ్దానానికి ప్రభుత్వం కట్టుబడి ఉంది. వ్యాపార, పారిశ్రామిక సంస్థల అవసరాలకు మాత్రమే స్మార్ట్ మీటర్లు బిగిస్తున్నాం. అధిక బిల్లు వస్తుందని స్మార్ట్ మీటర్లపై కొందరు దుష్ప్రచారం చేస్తున్నారు. చిన్న చిన్న పొరపాట్లు ఏమైనా ఉంటే ప్రభుత్వం బాధ్యత తీసుకుని సరిచేస్తుంది. లో వోల్టేజ్ సమస్యలకు చెక్ పెట్టేందుకు 6,000 కోట్ల రూపాయలతో పనులు చేపట్టామని అన్నారు.
వస్తున్నా. ఫోన్ చేస్తుంది.
భారీ కుంభకోణం.
మీరు వెనక్కున్నారా కొద్దిగా? అన్నా, కొంచెం లోగోలు డౌన్ చేయండి అన్న, మరీ మొహాల మీదకి వెళ్ళిపోతానే.
ఎవరు తప్పు చేసినా సరే డిపార్ట్మెంట్ చూస్తుంది తప్పకుండా. ఎవరైతే నాసిరకం మద్యం ఇచ్చి ప్రజలను మోసం చేసి ప్రజల ప్రాణాలు గాల్లో కలిసిపోయే విధంగా చేశారు. వాళ్ళందరూ కూడా తప్పకుండా
నా లోగో కొంచెం డౌన్ చేయండి అన్న, మరీ మొహం మీద
అంటే ఇప్పుడు జగన్ అరెస్ట్ చేయబోతున్నా లేదా అంటే లిక్కర్ స్కామ్ కింద?
నేను ఇందాక చెప్పా కదా, నేను చెప్పిన క్వశ్చన్ మీరు అడిగిన దాన్ని చెప్పా కదా, ఎవరైతే తప్పు చేశారో దానికి ప్రభుత్వం చర్యలు తీసుకునేది. దాంట్లో ఎవరైనా ఉండండి, ప్రజల ప్రాణాలతో చెలగాటమాడి నాసిరకం మద్యం ఇచ్చి ప్రజల్ని ఇబ్బంది పెట్టిన వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా ప్రభుత్వం దాని పని మేము చేసుకుంటాం.
అన్న, ఈ మధ్యకాలంలో వైసీపీ వాళ్ళు స్కూల్ బ్యాగులు, యూనిఫారం నాసిరకం ఇచ్చారని చెప్పి ప్రచారం చేస్తారు.
అందరం
అదేవిధంగా శ్యామల కూడా నేను ఈ మధ్యకాలంలో అంటే దాని విధంగా మీరు అంటే
అంతకాదు, నువ్వు అడిగేది కూడా ఎవరో పడితే వాళ్ళని. మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అన్ని కార్యక్రమాలు బ్రహ్మాండం చేశాము. దేశంలో ఎక్కడ వేయని విధంగా ఒకరోజే తల్లికి వందనం అనే కార్యక్రమం ద్వారా 10,000 కోట్ల రూపాయలు పిల్లల అకౌంట్లు వేసిన ప్రభుత్వం ఏదన్నా ఉందంటే ఈ భారతదేశంలో ఒక చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం తప్పక మరొకటి లేదు. అదేవిధంగా మనం ఇవాళ స్కూల్ యూనిఫామ్లు కానీ, బెల్ట్లు కానీ, పుస్తకాలు కానీ బ్రహ్మాండమైన క్వాలిటీ తోటి ఇచ్చాం. ఎక్కడ కూడా రాజకీయ నాయకుల ఫోటోలు కానీ ఎక్కడ కూడా వేసుకోకుండా పిల్లల్ని చదువుకి రాజకీయానికి సంబంధం లేకుండా లోకేష్ గారు ప్రత్యేకమైన దృష్టి పెట్టి బ్యాగులు కూడా యూనిఫామ్ కూడా మీరు చూస్తూ ఉన్నారు. ఇవాళ ప్రభుత్వ పాఠశాలకు వెళ్ళేటప్పుడు ఏ విధంగా ఉందో, పిల్లలు ఏ విధంగా ఏమైనా బట్టలు వేసుకుంటున్నారో, ఏ క్వాలిటీ బట్టలు వేసుకుంటున్నారో, ఏ క్వాలిటీ పుస్తకాలు ఉన్నాయో, బ్యాగులు ఎట్లా ఉన్నాయో మనం అందరం కూడా చూస్తా ఉన్నాము. ఈ ప్రభుత్వం ఏ కార్యక్రమం చేసినా చిత్తశుద్ధితో పనిచేసిందమ్మా.
కరెంట్ మీటర్లు అదే ఛార్జీలు ఎప్పుడు తగ్గిస్తాను, స్మార్ట్ మీటర్లు
స్మార్ట్ మీటర్లు.
స్మార్ట్ మీటర్లు ఆ రోజు రైతులకి మేము బిగించమని చెప్పాము, బిగించట్లేదు. ఎక్కడ కూడా రైతులకైతే ఎక్కడ పెట్టట్లా. ఎక్కడైతే ఇండస్ట్రీస్ కమర్షియల్ ఉందో వాటిని స్మార్ట్ మీటర్లు బిగిస్తా ఉన్నాము. ఎక్కడన్నా ఏదన్నా ఇబ్బంది వచ్చినా సరే ఇమీడియట్ గా మా అధికారులు ఇమీడియట్ గా వస్తారు. దాన్ని ఏదన్నా ఉంటే చిన్న చిన్న ఎప్పుడైనా కొత్త ప్రోగ్రామ్ తీసుకునేటప్పుడు చిన్న చిన్న మిస్టేక్స్ వస్తే కనుక వాటిని సరిచేసి చేస్తారు. కానీ ఎక్కడ కూడా ఎక్కువ బిల్లు వచ్చేటట్టు కానీ ఎక్కడ కూడా చేయము. ఏదైనా ఇట్లాంటి ఇబ్బందులు వచ్చి పర్సనల్ గా ఏదైనా ఒకటి రెండు ఇబ్బందులు వచ్చినా సరే తప్పకుండా చేస్తాం.
రోయ్ నందే బాగా నిద్ర
అపోజిషన్ వాళ్ళు కొంతమంది కావాలని దుష్ప్రచారం చేసేసి వీటి మీద ఎక్కువ కరెంటు బిల్లు వస్తున్నాయి అనేది ఒక చెడు ప్రచారం చేస్తున్నారు.
కళ్ళు కానట్లేదు.
ఎక్కడన్నా చిన్న చిన్న పొరపాట్లు జరిగితే దాని ప్రభుత్వం బాధ్యత తీసుకుని ఖచ్చితంగా దాన్ని సాల్వ్ చేసే బాధ్యత ఈ ప్రభుత్వాన్ని.
కరెంట్ ఛార్జీలు ఎప్పటి నుంచి తగ్గిస్తారు?
కరెంటు ఛార్జీలు కాదు కరెంటు ఛార్జీలు వాళ్ళు 9 సార్లు పెంచారు, మేము పెంచమని చెప్పాము.
తగ్గిస్తామన్నారు, ఎప్పటి నుంచి అమల్లోకి వస్తారు?
దీని మీద వాళ్ళు 5 సంవత్సరాలు ఒక్క పవర్ కి సంబంధించి ఒక్క పని కూడా చేయాలి. ఇవాళ మనం ఆర్డీఎస్ఎస్ తీసుకొని చేస్తున్నాము. మనం కేంద్ర ప్రభుత్వంతో సూర్య గారు అని చెప్పి ఇళ్ల మీద సూర్య గారు అని చెప్పి 20 లక్షల కనెక్షన్లు ఇస్తున్నాము. వ్యవసాయానికి 9 గంటలు పగలపూట కరెంట్ ఇవ్వాలనే దానికోసం PM కుసుమ్ తీసుకొచ్చాము. ఇప్పుడు మనం ఒంగోలు పట్టణంలో అయితే ఆల్రెడీ ఒక సబ్ స్టేషన్ ఓపెన్ చేస్తాం. ఒక సబ్ స్టేషన్ శంకుస్థాపన చేస్తున్నాం. టౌన్ లో లో లైన్ గా వైర్లు ఉంటే దానికోసం 250 టవర్లు ఇప్పుడు శాంక్షన్ ఇచ్చాము. ఇవాళ నుంచి రేపటి నుంచి పని కూడా స్టార్ట్ చేస్తారు. ఇక్కడే కాదు, అన్ని చోట్ల కూడా కొత్త సబ్ స్టేషన్స్, 33/11 సబ్ స్టేషన్లు, 132 సబ్ స్టేషన్లు, 220 సబ్ స్టేషన్లు, 400 సబ్ స్టేషన్స్, ఇవన్నీ సబ్ స్టేషన్స్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అధికారం చేపట్టిన తర్వాత ఒకేసారి 6,000 కోట్ల రూపాయలతో శాంక్షన్ చేపించి అన్ని చోట్ల కూడా లో వోల్టేజ్ ఉండకూడదు, పవర్ సంబంధించిన ఎక్కడ కూడా డిస్టర్బెన్స్ ఉండకూడదు అనే దాని మీద ప్రక్రియ వాళ్ళు పనిచేస్తా ఉన్నారు.
మా News One Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.